కాపు ఉద్యమ నేతగా ఎన్నో వాళ్ళ హక్కుల కోసం అని చెప్పి, వాళ్ళ ప్రయోజనాల కోసం అని చెప్పి ఉద్యమాలు చేసినటువంటి ముద్రగడ పద్మనాభం గారు, సరే మొన్న ఎన్నికలప్పుడు కొన్ని పరిస్థితుల చేత తన పేరు రెడ్డిగా మార్చుకున్నారు. ముద్రగడ పద్మనాభం గారు చంద్రబాబు నాయుడు గారిని విమర్శించుకుంటూ లేఖ రాశారు నిన్ననే. అండ్ అదే సమయంలో అసెంబ్లీలో సీనియర్ శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ గారు కూడా చాలా అసహనంగా కనిపించారు, చాలా అసంతృప్తిగా కనిపించారు. ప్రభుత్వానికి సంబంధించి కొన్ని పాలసీస్ మీద కూడా విమర్శలు చేశారు. యాక్చువల్గా కొన్ని రోజుల నుంచి కూడా ఒక చర్చ జరుగుతూ ఉంది. చర్చ అనేది దాని వెనకల నిజం ఉందా, అబద్ధం ఉందా, ఎంతవరకు వాస్తవం ఉంది అనేది తెలియదు. కానీ బట్ ఒక డిస్కషన్ అయితే ఓపెన్గానే జరుగుతూ ఉంది. ఏంటది? కూటమి ప్రభుత్వంలో కాపు సామాజిక వర్గ నాయకులు, నేతలు సంతృప్తిగా లేరు అన్నది ఆ చర్చ. కూటమి ప్రభుత్వంలో సంతృప్తిగా లేరు అని. మరి ఎవరున్నారు, ఎవరు లేరు, దేనికోసం అన్నది పక్కన పెడితే ప్రభుత్వంలో మనకు అనుకున్నంత ప్రియారిటీ దక్కలేదు అనే అసంతృప్తి వాళ్ళల్లో ఉంది అని. ఇప్పుడు ఒక డెప్యూటీని పక్కన పెడితే మిగిలిన వాళ్ళకి ఏవి అంత ప్రాధాన్యత, మిగిలిన వాళ్ళకి ఏమి అంత ప్రాధాన్యత దక్కడం లేదు అనే అసంతృప్తి ఆ సామాజిక వర్గ నేతల్లో ఉంది అని తెలుగుదేశం పార్టీ అండ్ జనసేన పార్టీలోనే ఒక డిస్కషన్ అయితే జరుగుతూ ఉంది. కొందరు ఓపెన్గా బయట పెడుతూ ఉన్నారు, కొందరు ఇంటర్నల్ డిస్కషన్స్లో బయట పెడుతూ ఉన్నారు. బట్ ఆ అసంతృప్తి అయితే ఉంది. మరి ఇప్పుడు జ్యోతుల నెహ్రూ గారు బయటకు వచ్చి ప్రభుత్వ పాలసీస్ మీద కొన్ని విమర్శలు చేశారు. ఒకవేళ అవి కనుక ఇప్పుడు ఆయన తీసుకో మీద మాట్లాడారు, సచివాలయాల మీద మాట్లాడారు, మరికొన్ని అంశాల మీద మాట్లాడారు, అవి కనుక ఓవర్కమ్ చేసుకోకపోతే, అని ఇంకో మాట కూడా ఆయన డైరెక్ట్గానే అన్నారు, ఇంతకుముందు మాట్లాడిన వాళ్ళు ఎవరు అసెంబ్లీలో నాకంటే సీనియర్లు ఏం కాదు, నాకు టైం కావాలి, అసెంబ్లీకేనే రావద్దు అంటే రాను నేను అని చెప్పి కూడా అన్నారు. అంటే ఎంత తీవ్ర అసంతృప్తితో లేకుంటే మాత్రం ఈ వ్యాఖ్యలు బయటకు రావు. చాలా తీవ్ర అసంతృప్తితో ఉంటేనే ఈ వ్యాఖ్యలు బయటకు వస్తాయి. మరి ఒక చర్చ జరుగుతూ ఉన్నట్లు ఈ సామాజిక వర్గ నేతలు అసంతృప్తిగానే ఉన్నారా, లేకపోతే వీళ్ళది ఏమైనా కనుక ఇండివిజువల్ అసంతృప్తి అంటే ఏమైనా మంత్రి పదవులు రాకపోవడమా, ఇంకేమైనా వాళ్ళకు కావాల్సిన వాళ్లకు వేరే ఏమైనా బాధ్యతలు ఇప్పించుకోలేకపోవడమా, ఇటువంటివేనా, లేకపోతే ఓవరాల్గా ఈ సామాజిక వర్గ నేతలు ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో సంతృప్తిగా లేరా అన్నదానికి బహుశా రాబోయే రోజుల్లో సమాధానం దొరుకుతుందేమో. ఇది కేవలం చర్చ మాత్రమేనా, లేక దీని వెనకల నిజాలు ఉన్నాయా అనే సంగతి ఏమైనా రాబోయే రోజుల్లో తేలొచ్చు.